Hi friends, welcome to our YouTube channel Vihana mom Satya. And మేమైతే తిరుపతికి స్టార్ట్ అయ్యాము, స్టేషన్కి అయితే వచ్చాము. జాన్ థర్డ్ విహానా బర్త్డే అయిపోయాక టెన్ ఓ క్లాక్కి మేము లెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోయాం. అండ్ ట్రైన్ వచ్చేసి వన్ ఓ క్లాక్. యాక్చువల్గా టైం స్టార్ట్ అవ్వడానికి ఆటో డ్రైవర్ వల్ల అనమాట. సో అక్కడి నుంచి అయితే మేము స్టేషన్కి వచ్చేసాం. బట్ స్టేషన్లో ట్రైన్ అయితే త్రీ ఓ క్లాక్ అలా వచ్చింది. అంతవరకు మేము స్టేషన్లో అయితే ఇంకా అలా జాగారం అయితే చేసాము. అండ్ మా వారు అయితే గడ్డ కట్టినట్టు ఫోన్లోకి మునిగిపోయారు. అండ్ మా అత్తయ్య అయితే పడుకున్నారు. అండ్ మా అమ్మ మా చెల్లి అయితే ఫోన్లో డిస్కషన్ చేస్తున్నారు. అండ్ నేనైతే చెల్లితో వీడియో తీపిచ్చుకున్న, రీల్స్ అయితే చేసా. అండ్ ఇక్కడ మేమైతే వెళ్ళాల్సిన time three o'clock late అయిపోయింది, టూ అవర్స్. సో అందుకని చెప్పేసి మాకైతే కొంచెం టయర్డ్గా ఉన్నామన్నమాట. ఎందుకంటే ఆ రోజే మేము ట్రైన్ దిగి అండ్ ఆ రోజే బర్త్డే చేసి ఇంకా నైట్ నైట్ బయలుదేరాము. అండ్ అప్పటికే విహానా కోల్డ్ ఉంది. సో మార్నింగ్ అయితే లేచేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది. సో పాప అయితే ఇంకా లేవలేదు. అండ్ మాకైతే ప్లేసెస్ ఒక్క వేరే వేరే దగ్గర వచ్చాయన్నమాట. మేమైతే డిస్కషన్ చేస్తున్నాం ప్లేసెస్ చేంజ్ చేసుకోవడానికి. ఇలా ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు అయితే ఒకే ప్లేస్లో రా రాకపోతే ఇలానే ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే టిఫిన్స్ చేయాలి కదా, బ్రష్లు వాటి గురించి అయితే డిస్కషన్ అనమాట ఇప్పుడు దీర్ఘంగా. అండ్ ఎర్లీ మార్నింగ్ ఇలా ఉందన్నమాట. మేమైతే ఇప్పుడు సామర్లకోట దగ్గరికి వచ్చామన్నమాట. సామర్లకోటలోని రిలేటివ్స్ అయితే అక్కడ టిఫిన్ తీసుకురమ్మంటే మిస్ అయిపోయింది ట్రైన్. సో అని చెప్పి నెక్స్ట్ స్టేషన్లో తమ్ముడైతే దిగేసి బయటికి వెళ్ళి స్టేషన్ బయటికి టిఫిన్ అయితే తీసుకొచ్చాడు. అండ్ అలా అయితే మీరు ఎవరు చేయకండి, ఎందుకంటే స్టేషన్ బయటికి వెళ్ళి అయితే అది చాలా రిస్క్. మూవ్ అయిపోయినప్పుడు ఎక్కాడనమాట. సో తర్వాత కొంతసేపు అందరం పడుకొని లేచేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. అండ్ ఆఫ్టర్నూన్ అయితే బయట నుంచి ఫుడ్ జొమాటో నుంచి ఆర్డర్ అయితే పెట్టుకున్నాం. అండ్ ఇప్పుడు జొమాటోలో ఏం పెట్టుకున్నామో ఆర్డర్ అయితే చూడండి. అండ్ ఈ రోజుల్లో అయితే జొమాటో అని, ఫుడ్ ట్రాక్ అని, స్విగ్గీ అన్నీ మనకి ట్రైన్లో నుంచి అయితే రావడం స్టార్ట్ అయింది కాబట్టి ట్రైన్లో ఫుడ్ వచ్చేసి అడ్జస్ట్ అవ్వకపోయిన వాళ్ళకి చాలా బెనిఫిట్ అనమాట. కాస్ట్లు అయితే ఉంటాయి, బట్ ఫుడ్ గురించి మంచి ఫుడ్ తినే గురించి ఆ కాస్ట్ ఆలోచించరు అనమాట. అండ్ ఇగో తమ్ముడికైతే దమ్ బిర్యానీ. ఆ రోజు సాటర్డే కాబట్టి అమ్మ నేను అత్తయ్య తినము. సో మాకైతే వెజ్ మీల్స్ అనమాట. సో నైట్ అయితే అయిపోయింది. యాక్చువల్గా తిరుపతికి వెళ్ళడానికి మేము ట్వంటీ ఫైవ్ అవర్స్ అయితే మేము ట్రైన్లో ఉండాల్సి వచ్చింది. నైట్ త్రీ ఓ క్లాక్ ఎక్కితే నెక్స్ట్ డే అదే ఆ నెక్స్ట్ డే మేము దిగేసి ఆ రోజు దిగేసరికి నైట్ లెవెన్ అలా అయిపోయిందనమాట.
సో కానీ ట్రైన్ ట్రైన్లో ట్వంటీ ఫోర్ అవర్స్ అని అయితే చూపించింది. ఇంకా తిరుపతిలో ఒక సిక్స్ మెంబర్స్ అయితే ఆ టికెట్స్ మూడు వందల రూపాయల టికెట్లు తీసుకోవడానికి అయితే స్టేషన్ బయట ఆ కుమ్ములాట్లో అయితే చనిపోయారనే న్యూస్ తెలిసాకైతే మాకైతే చాలా భయం వేసింది. ఆల్మోస్ట్ అప్పటికే మేము తిరుపతి నుంచి దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. మేము ఎలా వెళ్ళామంటే ఇంకా అక్కడ వద్దని చెప్పి ఫ్రీ దర్శనంకి వెళ్ళిపోయాము. ఎర్లీ మార్నింగ్ మేము స్నానాలు అన్నీ చేసుకొని దర్శనానికి వెళ్ళేసరికి అయితే మాకు ఫినిష్ అయ్యేసరికి అయితే మార్నింగ్ మాకు ఎయిట్ అలా అయిపోయింది అనమాట. ఫినిష్ అయిపోయింది అప్పటికే. సో స్టే ట్రైన్లో అయితే ఇక్కడ కేరళలో అస్సలు చలి లేదు, కానీ ఆంధ్రలో ఫుల్ చలి అనమాట. దానివల్ల నేను స్వెటర్లు టోపీ అన్నీ పెట్టేశాను. ఇంకా తమ్ముడు ఇంకా పాప అయితే ఆడుకుంటున్నారు. ఇంకా మేనకోడలు మామలు అయితే అలాగే ఉంటారు కదా, సో వాళ్ళ బాధ వాళ్ళదన్నమాట. సో తిరుపతిలో స్టేషన్ బయటకు అయితే వెళ్తున్నాం ట్రైన్ దిగేసి. అండ్ మేమైతే స్టేషన్ బయట టికెట్స్ తీసుకోకూడదు అనే డెసిషన్ అయితే నాకు చాలా మంచిగా నచ్చింది. ఎందుకంటే అందరూ లైన్లో నించోవాలంట కదా, ఎవరి టికెట్ వాళ్ళకే అని చెప్పి పాపతో మేము ఎక్కడ నించుంటాం అని చెప్పి హ్యాపీగా మేము తిరుపతి లోపలికి దర్శనానికి అయితే కళ్యాణ్ ఘట్కి అయితే మేము డైరెక్ట్ కొండపైకి బస్సు అయితే ఎక్కేసాము. ఇంకా అక్కడ నుంచి కళ్యాణ్ ఘట్కి, ఎందుకంటే పాప ఫస్ట్ తల తీపిచ్చడం కాబట్టి తల తీపిచ్చడానికి అయితే మేము వెళ్ళిపోయాము. ఇంకా చెకింగ్లు అయితే చాలా ఉన్నాయి, ఎక్కడికక్కడ బ్యాగ్స్ బాడీ అంతా చెక్ చేస్తున్నారనమాట. ఇంకా నాకైతే తిరుపతి కొండ బస్సు అంటే నాకు పడదు కాబట్టి చిన్న పుల్ల పుల్లగా ఉండే బిళ్ళలు అయితే కొనుక్కున్నా. ఇంకా కళ్యాణ్ ఘట్కి అయితే వెళ్ళే దారిలో అన్ని షాప్సే అనమాట, ఇవే ఫుల్ నిండిపోయాయి అనమాట. సో మేమైతే ఇగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా అదే, ఇక్కడైతే గుండ్లు గుండ్లు చేపించుకుంటున్నారు అనమాట. ఇంకా చాలామంది స్నానాలు అన్నీ రెడీ అవుతున్నారు. నేనైతే శారీ ఏం తీసుకోలేదన్నమాట, పట్టుకోలేదు, ఎందుకంటే పాపతో అవ్వదు కాబట్టి. సో మాకు దర్శనం అయ్యేసరికి ఎయిట్ అలా అయిపోయింది, సెవెన్ థర్టీ అలా. సో అక్కడి నుంచి మేము ఇక్కడ వచ్చి కొంచెం ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. పాప వినాశనము అవన్నీ తిరగడానికి అయితే బేరం ఆడుకున్నాం. కానీ మా ట్రైన్ వచ్చేసి ఈవినింగ్ ఫోర్ ఉండింది. అదైతే వెయిటింగ్ లిస్ట్ వచ్చేసాయి వన్ టూ త్రీ అనమాట. అందుకని చెప్పేసి మేము వెంటనే వెళ్ళిపోవాల్సి వచ్చింది, ఎందుకంటే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ తమ్ముడికి డ్యూటీ ఉంది. అందుకని చెప్పేసి మాకు ట్రైన్ లేవు అండ్ ఫుడ్ కూడా తినలేదు అప్పటికి. సో కొన్ని ఫొటోస్ తీసేసుకున్నాము. ఇంకా పాప వినాశనం అదంతా తిరగడానికి బేరం ఆడేలోపు ట్రైన్ బుక్ అవ్వలేదనేది తెలిసిపోయింది అనమాట. సో తెలిసిపోవడం వల్ల మేము ఇంకా అక్కడి నుంచి లెఫ్ట్ అయిపోయాం. ఇక్కడ తిరుపతిలోనైతే ఇంకా పువ్వుల డెకరేషన్తో అయితే ఇదంతా బాగా నచ్చింది నాకైతే, బాగా పెట్టారు. ప్రతి చోట వాటర్ ఫాల్స్ లాంటివి ఇలాంటివి పెట్టారనమాట. ఇలా నాకు చాలా నచ్చింది. ఫొటోస్ అయితే దిగాము. ఫ్లవర్స్ అయితే చూడండి మీరు కూడా అన్ని రకాలు వేసారనమాట, కలర్ కలర్ కలర్ఫుల్వి.
ఇంకా అక్కడి నుంచి అయితే బస్సు ఎక్కేసాం. చెప్పాను కదా టిఫిన్ చేసి అయితే బస్సు ఎక్కేసాం. యాక్చువల్గా మా అత్తయ్య ఒక పూలదండ, మా అమ్మ ఒక పూలదండ అయితే తీసుకున్నారు నా కోసం. ట్రైన్లో ఒకరు తీసుకుంటే తిరుపతిలో ఒకరు తీసుకున్నారు. ఇంకా మొత్తం ముడిచేసాను. ఇంకా మార్నింగ్ పడుకొని లేచేసరికి నైట్ పువ్వులు ఎలా అయ్యాయి, ఫేస్ ఎలా అయ్యింది. అండ్ ట్రైన్ అయితే ఎక్కేసాం అండ్ ఇంటికైతే వచ్చేసాం. Please like, share and subscribe. Bye bye.